అందరికీ ఈరోజు అయితే మాత్రం కొబ్బరి పలావ్ అలానే లెగ్ పీస్ చికెన్ కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట. నేనైతే ఏ విధంగా చేస్తానో అయితే చూపిస్తాను. అమ్మ వాళ్ళు అయితే ఇప్పుడే అనమాట నాటదంతా అయిపోయింది, ఇల్లు వచ్చేసారు. ఇంకా బాగా ఇవాళ బాగా వర్షం అండి, వర్షానికి బాగా తడిసిపోయారనమాట. బాగా చలి వచ్చేసింది, అందుకని చెప్పేసి బాగా కూడా పడుకున్నాడు. అసలు వానలు అంతగా ఉండలేమండి, అసలు వర్షం మామూలుగా పడలేదు. ఆయిల్ పోసేసుకున్నాం. పులావ్లోకి తగినంత ఆయిల్ పోసేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలా. చూసారు కదండి, కొబ్బరి అవన్నీ వేగేటట్టుగా అయితే మనం ఆయిల్ కొంచెం మరింతే పోసేసుకుందాం. ఇంకొక వచ్చేసి చికెన్ అయితే ఉడుకుతూ ఉంది, అదిగోండి అయితే బాగా హీట్ అయింది. ఇంకా చికెన్ మూత తీసేలేకి ఇంకా దీంట్లో పడ్డాయి అనమాట. ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి బ్రౌన్ కలర్లో. మాకు వెళ్ళిందండి కరెంట్ అస్సలే ఉండట్లేదు, వస్తుంది పోతుంది వస్తుంది పోతూ ఉంది. బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలా. సో వీటితో పాటే టమాటా పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. పట్టుకో మా అమ్మకి ఎట్లా అట్టే పట్టుకో కర్రీ కాక. దీంట్లోనే ఇంకా టొమాటో యాడ్ చేసేసుకున్నాం. ఏందన్నా కరెంట్ వస్తుంది పోతుంది. అలానే పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసి ఇట్లా మూత పెట్టేసుకున్నాం. ఒక 5 నిమిషాల వరకు అయితే దీని మీద మూత పెట్టేసుకున్నామండి. దీంట్లోనే అయితే మనం పలావ్ ఆకులు, చెక్క, లవంగాలు కూడా వేసేసుకున్నాం. ఇంకా గసగసాలు ఏం వేయట్లేదు, 2 ఆకులు వేస్తా. ఇంకా దీంతో పాటే ఇంకా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము, కొబ్బరి తురుము అంతా యాడ్ చేసేసుకున్నాం. కొబ్బరి తురుముతో పాటు అల్లం చిన్నులపాయ కొబ్బరి పేస్ట్ పలావ్లోకి వేసుకొని మొత్తం తిప్పేసుకున్నాం. సో పక్క కూడా చికెన్ అయితే ఉడికిపోయిందండి, చికెన్ కూడా దించేసుకున్నాం.
దీని మీద పెట్టావా మూత? మాత్రం పచ్చి వాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తిప్పేసుకుని మూత పెట్టేసుకున్నాం అండి. మళ్ళీ సరేనండి, మూత తీసి చూద్దాం. అడుగుండుతాం మరా పట్టుకో
ఇది
పట్టుకో. మా అమ్మ అండి ఇంకా ఇదేం చూపిద్దామంటే నన్ను కూడా చూపిద్దామంటే కరెంట్ పోయి క్లారిటీ రావట్లేదు. దీంట్లో అయితే ముందుగా మనం కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసుకున్నాం. మొత్తం అయితే కలిపేసుకుందాం. నేను వచ్చేసి మొత్తం 3 గ్లాసులు తీసుకున్నానండి. 3కి 6 పడతాయి అంతేగమ్మా. ఉడికిద్దా ఇది?
ఉడికింది.
చూద్దాం. ఎసురు వాటర్ పోసేసుకుందాం.
సాల్ట్ వేసావా?
అదే వేద్దాం, నీళ్ళు పోసినాక వేద్దామని చూస్తున్నా. పర్లేదవా, బాగానే గమనిస్తున్నా. దీంట్లో అయితే రుచికి పడే సాల్ట్ వేసేసుకుందాం అండి. సరిపోద్ది ఇది, తగ్గిమంటావా?
సరిపోయింది.
మూత పెట్టేసుకుందాం.
దాన్ని కూడా
దీంట్లో మనం ఏం చేస్తామంటే కొత్తిమీర పుదీనా అనమాట. దీంట్లోనే ఉంటుంది స్మెల్ అంతా అనేది. వేసుకొని కలిపేసుకొని, ఎందుకంటే ఈ ఎట్లానే వేద్దాం అనుకున్నాను, ఈ స్మెల్ అనేది రైస్కి బాగా పట్టిద్ది అనమాట ఇప్పుడు వేస్తే. అందుకే ఆయిల్లో కూడా వేయలేదు. ఈసారి పుదీనా కొత్తిమీర అయితే బాగా వేసుకొచ్చాడు మరింత బాగా, అందుకని చెప్పేసి కొన్నదంతా వేసేసాను. చూసారు కదా పైన ఏ విధంగా ఉందనేది. అది బాసుమతి బియ్యమాలు ఉన్నాయి కొబ్బరి తొక్కలో. మూత పెట్టేసుకున్నా. సరేనండి, చూసారు కదా దీంట్లో చికెన్ ఉడకబెట్టేసాము. తీసి కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి పులావ్ అనేది ఉడికిపోతా ఉంది ఇప్పుడే. కేజీ తెచ్చాడండి చికెన్ అయితే బావ అయితే 3 లెగ్ పీసులు తీసుకొచ్చాడు, అమ్మ కూడా ఉందని చెప్పేసి. ఇంకా కర్రీ అయితే చేసేస్తాను మొత్తం.
లేరు కూడా పోతాను. ఎందుకంటే సొంతలు అయిపోయి పాపం రోజు ఇంటికి వస్తున్నాయి, అలవాటైంది కదా, అలవాటు ఇంటికి వస్తున్నాయి స్వామి.
ఇదిగో
ఇంటికి వచ్చి ఏం పెట్టమన్నాడు చూస్తున్నాయి ఇంట్లో వాళ్ళని.
ఇదిగో బాగా ఉడికిపోయింది ముక్క అయితే. కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకున్నాం.
అవి కొంచెం నేర్పి
సరేనండి, చూసారు కదా దీంట్లో అయితే మాత్రం కర్రీకి సరిపడంత ఆయిల్ పోసేసుకున్నాం.
ఏం నువ్వు చెప్పురా.
ఆయిల్ చాలా పట్టింది, చాలా చికెన్ ఉందిగా, సరిపోద్దామా?
అరే అంటే మీ తమ్ముడు ఉంది కదా రారా కానీ
పోయి అది కూడా పోయి.
అదిగో కనపడదు బాండీలు ఎంత
సరిపోయింది.
చెప్తే నేనే ఈ విషయం చెప్పిండో మళ్ళీ నేను ఫోన్
నూనె ఉందనేది.
సరిపోయింది.
ఈ ఆయిల్ అంతా బాగా హీట్ అయిపోవాలి.
చేస్తాను. మళ్ళీ ఎన్ని చేయమంటావు? ఆహా,
ఆయిల్ అనేది బాగా హీట్ అయింది కదా, ఆనియన్స్ వేసుకుందాం.
ఒక రకంగా ఉందంట.
కరెంట్ ఏందో పోతుంది కానీ రావట్లేదు, పెట్టట్లేదండి. వర్షాలు అయితే మామూలుగా పడట్లేదు మా కళ్ళి.
నేను ఎర్రకాలే చూసిన ఆ రకంగా చూసి నేను కొన్ని కళ్ళు చూసి మళ్ళీ యూట్యూబ్లో యూట్యూబ్ సెర్చ్ చేసిన.
ఇంకా ఆయిల్ అయితే ఇది ఆనియన్స్ అయితే వేసుకున్నాం కదండి, ఇంక బాగా ఫ్రై చేసేసుకోవాలి వీటిని.
దానికి తెలియదు కొంచెం బాగుంది.
ఇది అనేది హీట్ అయింది కానీ మంట అనేది చాలా చిన్నగా తగులుతుంది, పెద్ద మంట పెట్టిన అదే మంట.
ఇంక్యుబేటర్లో రెడీ అయింది. ఒక ఐటమ్ ఒకటి కావాలి, దాన్ని ఆర్డర్ చేసి.
మూత పెట్టేసుకుందాం దీనిపైన. బ్రౌన్ కలర్ వచ్చిందా మూత పెట్టేసుకుందాం. ఇదే విధంగా ఉంది చూద్దాం.
టైం టైం వస్తే బాగుంది.
బాగా ఫ్రై అవుతా ఉన్నాయి, ఇంకా ఫ్రై అవ్వాలి.
గర్భిణీ కాదు, గర్భిణీ కాదు.
అవి ఇంక ఇట్లా అయితే చాలా ఇంకా ఫ్రై చేసేసుకున్నాం కదా.
ఇంకా బాగా ఏగాలి. ఏంది పెద్దమ్మ ఎందుకు?
ఏమమ్మా నీళ్ళు పోయినాయి మరి, లేకపోతే చూడాలి రేపు. ఈ పొలావ్ ఎందుకు ఉడికే కాడే ఉందిగా.
బాగా
ఇంక మా అమ్మ అయితే మూతేస్తుంది. ఇంక ఇప్పుడు కాస్త పర్లా ఫ్రై అయింది.
అంటే ఈ టైంలో
బాగా ఏం పాపం మధ్యాహ్నం అన్నం కూడా తినలేదండి, పాపం అంతే ఉన్నాడు. ఆ గంట తీయ్యవా టమాటాను పచ్చిమిర్చి.
డబ్బులు కట్టాలా, లైక్ బిర్యానీ 90 గేమ్.
పాపం మా అమ్మ కూడా సాలిపోయిందండి, నాకు సాలిపోయింది. నేను అప్పుడు దాన్ని వదిలిపెట్టిపోయినా.
కాదు, సంవత్సరం సంవత్సరం చెప్పి జాతర చేస్తారు.
మన పని మనం చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారు? ఈ టమాటా మగ్గేంత వరకు అయితే వాటర్ ఏం పోసుకోకూడదు, ఇంకా ఏం మగ్గిపోతాయి.
కాదు, ఈరోజు కాదు, ఈరోజు ట్రైనింగ్ తెలుసా?
ఆయిలే చాలా ఉడుకుంది కాబట్టి మూత పెట్టేసుకుందాం దీని మీద.
ఏమి మైండ్
మైండ్ పోయిందావా?
ఈరోజు ట్రైన్ ఉన్నాయి.
చేద్దాం, బాగా అడుగంటుతా ఉంది.
4 గంటలు ఇంటికి 4 గంటలు వస్తుంది. నాకు అదే తప్పు చేసేవాళ్ళు. ఇక్కడ రా బుజ్జా.
ఏంది?
లైట్ ఆపు, మళ్ళీ మూత పెట్టాలి.
మళ్ళీ మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను.
బోర.
ఈ అన్నం లోన్ లోనే ఉడికిద్దా, ఎసురు ఎక్కువ అయిద్ది అని చూస్తున్నా ఎప్పటికప్పుడు.
బా
ఆ, ఆ.
ఇంకోసారి అల్లం వెల్లుల్లి పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకుందాం. నేను ఎప్పుడు కొబ్బరి అయినండి, ఫస్ట్ టైం పచ్చి కొబ్బరి వేసాను అనమాట గ్రేవీ కోసం.
పొద్దునేమో గిన్నె కనపడలే, గిన్నె ఎడబెట్టింది అసలు. ఇందాక వాన పడుతున్నట్టు గిన్నె కనపడలేదు.
సాల్ట్ నేను మూత పెట్టేసుకున్నాను.
అట్లనే.
నేను తొక్క తొక్క అంటుందండి, సిమ్లో పెట్టేసా.
ఈరోజు నేను గంట.
బుడ్డమ్మాయిని ఏం వదిలిపెట్టలేను కదండి. ఇంకా అమ్మాయిని అయితే 9 అప్పుడు అమ్మకి ఇచ్చి వెళ్ళేసి నేను వచ్చేలేక 2 అయిందనమాట. 2 అయ్యేసరికి నేను మళ్ళీ ఆడ వదిలిపెట్టిపోతాను అని చెప్పేసి అయితే ఇప్పుడు ఏడుస్తూ ఉంది. నాకు నువ్వేరా నువ్వే కావాలని చెప్పేసి ఇంకా నిద్రకొచ్చి అయితే ఏడుస్తూ ఉందండి. ఇంక ఈ గోలకి ఇంక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కట్ చేసి అమ్మాయిది. అంటే చాలా రోజులైందనమాట అమ్మాయి నన్ను వదిలిపెట్టి ఇలా 4-5 గంటలు ఉంటాం ఇప్పుడే, ఇంక అందుకని భయపడిపోతుంది. ఒకేసారి కారం సాల్ట్ పసుపు అన్నీ వేసుకుని ఒక 5 నిమిషాల నుంచి ఆయిల్ అంతా పైకి తేలేటప్పుడు మనం మసాలా గిన్నెలో కొంచెం మసాలా అడుగు ఉంటుంది కదండి, దాంట్లో వాటర్ పోసేసుకుందాం. ఇంకా స్మెల్ అనేది చాలా బాగుంటుంది అప్పుడు. ఇంక ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. నాటైతే వేయించాం కదండి. ఇంకా అత్తమ్మ ఫోన్ చేశారు, ఇంకా వాతావరణం ఎట్లా ఉందని. అలానే మనం ఓరెత్త నుంచి మేము కదండి. ఇంక ఇప్పుడు వాన పడినా బాధ లేదు కొంచెం, ఎందుకంటే 3 డేస్ అవుతుంది కదా, 2 డేస్ ఆ మధ్యలో అవుతుంది కదా, ఇంకా ఏం బాధ లేదు. ఇంకా కొత్తిమీర అలానే పుదీనా వేసుకొని కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాం. తర్వాత చికెన్ వేసేసుకుందాం అండి, ఎందుకంటే ఆయిల్ చూసారా పైకి తెలుస్తుంది, గ్రేవీ అనేది బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కాబట్టి లెగ్ పీస్ అలానే మనం చికెన్ ముక్కలు అయితే వేసేసుకొని మొత్తం అయితే బాగా కలబెట్టేసేసుకుందాం. పక్క చేతి ఇది పట్టుకుని ఒక పక్క కలబెట్టలేం కదా, మొత్తం కలబెట్టిన తర్వాత చూపిస్తాను. ఇంకా పులావ్ కూడా రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా, వేడి వేడిగా కొబ్బరి పులావ్ కూడా రెడీ అయిపోయింది. పైన గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. చూసారు కదా, దీంట్లోనే నెయ్యి కూడా వేసేసుకుంటే చాలా బాగుండిద్ది. మాకు ఎట్లా గీ ఉంది కాబట్టి ఖచ్చితంగా వేస్తాను. నెయ్యి వేసుకొని లైట్గా తింటే అదిగోండి చూసారు కదా, నెయ్యి కూడా నెయ్యి కరిగిద్దని అట్లా పెట్టాను, ఇంకా అది కరిగే పరిస్థితులు లేదు కాబట్టి ఆ విధంగా అనమాట. ఇంకా నెయ్యి అయితే వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. మా చిట్టి తల్లి కోసం తెచ్చాము, మా కోసం తెచ్చాము అర్థం కావట్లేదండి మాకైతే మాత్రం. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా గీ వేసేసుకొని మూత పెట్టేసుకొని కర్రీలో చూసేద్దామండి. చూసారు కదా ఆయిల్ కూడా ఎలా వచ్చేసిందో. ఇంకా బాగా అయిందా లేదా, అయిందా లేదా, అయిందా లేదా, నాకు ఆకలి అవుతుంది, మధ్యాహ్నం కూడా తినలేదు అంటా ఉన్నాడు. సరే బావా ఒక అరగంటలో ఉండు, ఒక పావుతక్కువ గంట అరగంటల కల్లా కర్రీ అనో ఇది ప్రిపేర్ చేస్తానని చెప్పాను. ఇంకా 5 మినిట్స్ ఉందన్నమాట. ఇంక అంతలోపు ఇది రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా గార్నిష్ కోసం కొత్తిమీర అలానే పుదీనాకు వేసేసుకొని ఒక తిప్పు తిప్పేసి మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా ముక్కలో పట్టేసిద్ది అనమాట. బాగుండిద్ది. మనం చేసే కర్రీలో పుదీనా కొత్తిమీర వేసిన అంతగా ఉండదు, కానీ పుదీనా వేస్తే మాత్రం ఆ స్మెల్ అంటే ఆ కర్రీ టేస్టే మారిపోయిద్ది అనమాట. అంత బాగుండిద్ది. అలానే ధనియా జీరా పౌడర్ అనమాట. ధనియా జీరా పౌడర్ తగినంత వేసేసుకొని కలబెట్టేసేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని దించేసుకొని వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకొని తింటే అబ్బా సూపర్. బావ అయితే తినేసాడండి. తినేసి ఇంకా అటు ఏదో చిన్న పని ఉందని చెప్పి వెళ్ళాడు. ఇంకా నేనేమో ఇంకా బావ తిన్నాకేనమాట తినేది. బావ ఎంతో తినాలనుకున్నాడు కానీ రైస్ అంతా మిగిలి చేసాడు. చూసారు కదా ముక్క కూడా బాగా ఉడికిపోయింది అనమాట. అసలు తినే కొంది ముక్క తినబుద్ధి అవుతుంది. కానీ చికెన్ ఉడికేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి కొంచెం లైట్గా ఉప్పుగా ఉంది అంతే. టేస్ట్ చూద్దాం ఏ విధంగా ఉందనేది. ఇంకా లెగ్ పీస్ కూడా చూసారు కదా, ఇంకా అబ్బా టేస్ట్ అనేది చాలా బాగా నచ్చిందండి నాకైతే తింటే. కొబ్బరి పులావ్ ఇది టేస్ట్ సూపర్ అనమాట. మీరు ఒక్కసారి ట్రై చేయండి. కొబ్బరి ఇది మిక్సీ బట్టి కూడా చేయొచ్చు, కానీ టైం లేక నాది అది కాక మిక్సీ చెడిపోయిందండి. అందుకని చెప్పేసి తురుము బట్టి ఈ విధంగా చేశాను. అసలు నెయ్యి ఫ్లేవరు అలానే చికెన్ అలానే కొబ్బరి మామూలుగా లేదు. ఒకసారి లెగ్ పీస్ టేస్ట్ చేద్దాం. లెగ్ పీస్ ఇంకా చాలా బాగుందన్నమాట. అసలు మెత్తగా ఉడికిపోయింది బాగా. తినే కొన్ని తినే కొన్ని తినాలనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే please like and subscribe, share చేయండి. Bye bye.